అందరికీ నమస్కారం. రేపు దేశవ్యాప్తంగా ప్రజలందరూ మహాశివరాత్రి పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటా ఉన్నారు. అందరికీ శుభాకాంక్షలు. ఇలాంటి ఒక మంచి సందర్భంలో రాజా సింగ్ మహాశివరాత్రి సంబంధించినటువంటి సందర్భాన్ని వినియోగించుకొని చేసినటువంటి బాధ్యత రాహిత్యమైనటువంటి వ్యాఖ్యలని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజల మధ్య విభజన తీసుకొచ్చి తన రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజలని అవమానకరంగా మాట్లాడేటువంటి ధోరణిని మానుకోవాలని చెప్పేసి రాజా సింగ్కు చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే పండగలంటే ప్రజలందరూ చాలా భక్తి శ్రద్ధలతో పాటు అందరూ కలిసిమెలిసి సంతోషంగా జరుపుకునేవి. ఇలాంటి సందర్భాలని తమ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే సందర్భంగా బీజేపీ మార్చేసింది. బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే మంత్రులు, రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉన్నటువంటి అనేక మంది ఈ విద్వేష వ్యాఖ్యలు చేయడం అనేది ఒక సాధారణ విషయంగా మారిపోయింది. దీనిని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. కలిసిమెలిసి జరుపుకోవాల్సినటువంటి పండుగలని విద్వేషపూరితమైనటువంటి వాతావరణంలో జరుపుకోవాల్సినటువంటి స్థితిని ఈ దేశంలో బీజేపీ సృష్టిస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా గొంతు విప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. రాజా సింగ్ మాంసం తినేటువంటి వాళ్ళని అవమానించడం, అలాగే పూలు అమ్ముకొని చిన్న చిన్న బిజినెస్ చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళని వాళ్ళు స్నానం చేయరు, అలాగే వాళ్ళు మాంసం తిన్నటువంటి చేతులు ఉంటాయి, వారి దగ్గర మీరు కొనకండి అని చెప్పేసి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చాలా విద్వేషపూరితమైనవి, బాధ్యతారాహిత్యమైనవి, ప్రజలను అవమానించేవి. అంటే మాంసాహారం ఈ దేశంలో దాదాపు ఒక 80-90% మంది ప్రజలు మాంసాహారం తింటా ఉంటారు. మనం భక్త కన్నప్ప చూసినప్పుడు ఆయన తన యొక్క కన్నును కూడా తీసి శివుని విగ్రహం పైన పెట్టినటువంటి మనం చూస్తాం. కాబట్టి ఇలాంటి సందర్భాలు, ఇలాంటి ఒక విస్తృతమైన వైవిధ్యపూరితమైనటువంటి సంస్కృతి ఉన్నటువంటి దేశం ఇది. కాబట్టి ఈ దేశంలో రాజా సింగ్ లాంటి ఒక విద్వేష విష ప్రసంగాలు చేసేటువంటి వారిపైన ప్రభుత్వం కానీ పోలీసు యంత్రాంగం కానీ చట్టపరంగా చర్యలు తీసుకొని వారిని వెంటనే అరెస్టు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.